నమస్కారం. ఈరోజు గాజువాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దేవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గాజువాక నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం జరగడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయాలి. సచివాలయాల దగ్గర నుంచి వార్డు స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో కమిటీలు పునర్నియామకం చేసి ఏదైతే ఆ కమిటీల ద్వారా ప్రజల్లోకి విస్తృతంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా విస్మరించి ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజా ప్రయోజనాల కోసం కాకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారం శాశ్వతం అనుకుని, ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది రాచరికం అనుకుని రాజ్యాంగ విలువల్ని కాలరాస్తూ ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఏ విధంగా ఒక అరాచక పాలన సాగిస్తాననేది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లటమే కాకుండా ప్రజలకు జరిగిన అన్యాయాల్ని, ప్రజలకు ఏదైతే హక్కులు ఉన్నాయో, విధులు ఉన్నాయో, ఎన్నికలకు ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అమలు చేస్తున్న పథకాలన్నింటినీ కాకుండా సూపర్ 6 అని, సూపర్ 7 అని పథకాలు హామీ ఇచ్చారో వాటన్నిటినీ అమలు చేసే వరకు కూడా మేము ప్రజల పక్షాన పోరాటం చేయబోతున్నాం. పార్టీ నిర్మాణం పూర్తయిన తర్వాత, ఎందుకంటే ఆ రోజు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా ఆడబిడ్డనితో నెలకు 1500 రూపాయలు ఇస్తానని, ఈ రాష్ట్రంలో ఉన్న 40 లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకి నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని, 45 సంవత్సరాలు నిండిన బీసీ, ఎస్సీ, మైనార్టీ అక్క చెల్లెమ్మలకు ప్రతి నెల కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని, అదేవిధంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తానని, ఉద్యోగాలు కల్పన చేస్తామని చెప్పిన ఏ హామీని కూడా నెరవేర్చకుండా ఈ రోజు నిర్లక్ష్యంగా అవుతున్నారు. అంటే ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది ప్రజాబలం కాదు, ధనబలం, ఒక అక్రమ మీడియా బలం. ఎందుకంటే ఈరోజు అడ్డగోలుగా పత్రికా స్వేచ్ఛని, జర్నలిజం విలువల్ని కూడా కాలరాస్తూ ఒక ధన ప్రవాహంతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు దుష్ప్రచారాలతో ఈ రోజు రాజకీయాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి లాంటి అలాంటి వ్యక్తిత్వం ఉన్న నాయకుడిని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వం ఏంటంటే, ఆయన మనస్తత్వం ఏంటంటే పేదలు పేదలుగా ఉంటే మాత్రమే రాజకీయం చేయగలుగుతాం, వెనకబడిన వర్గాల వారు వెనకబడిన వర్గాలుగా ఉంటే మాత్రమే రాజకీయాలు చేయగలుగుతాం, తాడితే పీడిత ప్రజానీకం వెనకబడి ఉంటే మాత్రమే ధన ప్రవాహంతో రాజకీయాలు చేయగలుగుతాం అనే భావజాలం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి భావజాలం ఉన్న నాయకుని ఎదుర్కోవాలంటే సంస్థాగతంగా బలోపేతమయ్యి ప్రతి సమస్యని కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలంటే పార్టీ నిర్మాణం చేయాలని ఈ రోజు నిర్ణయించడం జరిగింది. తప్పకుండా ఈ రోజు చూసాం, ప్రజల పక్షాన ఫీజు పోరు కానీ, యువత పోరు కానీ ఈ రోజు వెన్నుపోటు దినం పేరుతో చేసిన తర్వాత మాత్రమే చంద్రబాబు నాయుడులో భయం పుట్టి చలనం వచ్చేదో కొద్దో కార్యక్రమాలు చేయగలిగారు తప్ప ఈ రోజు ప్రజలు కూడా గుర్తించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం వల్లే మనం కొద్దో గొప్ప అయినా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఇవ్వగలుగుతున్నాడు, అంతే తప్ప లేదంటే ఆయనకి చిత్తశుద్ధి లేదని ప్రజలు గమనించారు. మా యొక్క కర్తవ్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు గౌరవప్రదమైన ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రతి కార్యక్రమాన్ని అమలు చేసి ప్రజలకు మేలు చేయాలనేదే ఈ కార్యక్రమం ఉద్దేశం. ఈరోజు గాజువాకలో కూడా చాలా బ్రహ్మాండంగా ఈరోజు కమిటీ నిర్మాణం కూడా జరుగుతోంది. తప్పకుండా గాజువాకలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్ణవైభవం తప్పకుండా వస్తుంది. ఇక్కడ శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దేవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటారంటే మేము పార్టీ సంపూర్ణ విశ్వాసంతో ఉన్నాం.